శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలలో దేవాదాయ ధర్మాదాయ శాఖతో ఇతర శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట్ త్రివినాగ్ ఆదేశించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని సబ్ కలెక్టర్ కార్యాలయం నందు సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల్లో ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులు, దేవాదాయ ధర్మాదాయ శాఖలతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్ మాట్లాడుతూ బ్రహ్మోత్సవాలలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి కళ్యాణం సమయంలో భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని వసతులు ఏర్పాట్లు చేసి కళ్యాణాన్ని భక్తులు వీక్షించేలా సౌకర్యాన్ని కల్పించాలని, బ్రహ్మోత్సవాల్లో ముఖ్యమైన రథోత్సవం రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, దైవ దర్శనం కోసం వచ్చే భక్తులను అన్ని ఏర్పాట్లు చేయాలని సూచించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా పట్టణంలో ప్రజల రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉండటం వలన ట్రాఫిక్ ఆంక్షలు పాటించేలా పోలీసులు చర్యలు తీసుకోవాలని సూచించారు. మున్సిపల్ అధికారులు ఎప్పటికప్పుడు పట్టణంలోని నాలుగు మాడవీధులు పట్టణాన్ని సుందరంగా ఉంచేలా చర్యలు తీసుకోవాలని, ఆర్టీసీ అధికారులు బ్రహ్మోత్సవాలను దృష్టిలో ఉంచుకుని బస్సు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని, విద్యుత్ శాఖ అధికారులు ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రథోత్సవం మరియు కళ్యాణం సమయంలో విద్యుత్ అసౌకర్యం లేకుండా నిరంతర విద్యుత్ సౌకర్యం కల్పించాలని ఆదేశించారు. అదేవిధంగా మెడికల్ సిబ్బంది ఎండను దృష్టిలో ఉంచుకుని ఓఆర్ఎస్ మరియు ఇతర వైద్య సదుపాయాలను భక్తులకు అందించాలని, ఫైర్ సిబ్బంది అన్ని వేళలా అలర్టుగా ఉంటూ ఎక్కడ ప్రమాదాలు జరగకుండా చూడాలని, బ్రహ్మోత్సవాలలో అన్ని శాఖల సమన్వయంతో పనిచేసి బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేయాలని సూచించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు ఆలయ కమిటీ సభ్యులు అన్ని శాఖలకు సమన్వయం చేసుకుని బ్రహ్మోత్సవాలను దిగ్విజయంగా పూర్తి చేయాలని సూచించారు. ఈ సమావేశంలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం ఆలయ కార్యనిర్వహణ అధికారి గొలమారి శ్రీనివాసరెడ్డి, డిఎస్పీ నాగరాజు, ఎంఆర్ఓ చిరంజీవి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.